అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొడుకు చేసిన పాపానికి తండ్రి ఇచ్చిన బహుమతి.
సదానందం గారు కష్టపడి కూరగాయల సంచి లాక్కుంటూ వీధిలో నడుస్తున్నారు. చేతిలోని సంచిలో ఉన్న ఆ కూరగాయలు సరుకుల బరువుల కంటే అతని మనసులో బరువే ఎక్కువగా ఉంది. ఆయన తన మనసులో బరువునే మోయలేకపోతున్నారు. ఏదో ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ తల పైకెత్తి చూడగానే ఆయన ఎదురుగా ఎవరో నిలుచునున్నారు. ఎదురుగా నిలుచున్నది మరెవరో కాదు, సదానందం గారి స్నేహితుడు రాజశేఖర్ గారు. సదా, నిన్ను చూసి ఎంతకాలం అయింది? మీరు ఆ ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావో నాకు తెలియదు. అందుకే ఆ తర్వాత నిన్ను నేను కలవలేకపోయాను. ఇంతకు ముందు అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూస్తూ ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు మీ కోడల్ని చూసి మీ ఇంటికొచ్చే ధైర్యం చేయలేకపోతున్నాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? మీ ఆరోగ్యం బాగుంటుందా అని ప్రశ్నిస్తున్న రాజశేఖర్ గారికి సమాధానం కూడా చెప్పలేకపోయారు సదానందం గారు. కానీ సదానందం గారి కళ్ళు మాత్రం తన స్నేహితుడి ముఖం మీదే ఉన్నాయి. ఆయన మనసు ఏదో ఆలోచిస్తూ ఉంది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉన్న సదానందం గారిని రాజశేఖర్ గారు సదా సదా అని రెండుసార్లు పిలిచారు. అప్పుడే ఆయన తన జ్ఞాపకాల నుంచి తనని తాను గుర్తు చేసుకుంటూ బయటకొచ్చి రాజశేఖర్ గారితో ఏమీ మాట్లాడకుండా ఆయన వైపే చూస్తూ, నేను బాగానే ఉన్నాను శేఖర్. సరే, నాకు ఆలస్యం అవుతుంది, నేను ఇంటికి వెళతాను. ఆలస్యంగా ఇంటికి వెళితే కోడలు కోప్పడుతుంది అంటూ ముందుకు నడవడం మొదలుపెట్టారు. వెంటనే రాజశేఖర్ గారు సదానందం గారి చెయ్యి పట్టుకుని, ఆగు సదా, నిన్ను చూసి ఎన్ని రోజులవుతుందో, రా మా ఇంటికి వెళదాం, ఓ కప్పు కాఫీ తాగి మీ ఇంటికి వెళదువు గాని అనగానే, నా ఇల్లా? నా ఇల్లు ఎక్కడుంది? రేవతి బ్రతుకున్నంత కాలం మాత్రమే అది నా ఇల్లు, ఇప్పుడు అది నా ఇల్లు కాదు అని సమాధానం చెప్పారు. అంతలోనే ఆయనకు ఒకలాంటి అయోమయ స్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇంతకీ ఇతను ఎవరు? నన్ను ఎందుకు పిలుస్తున్నాడు? నన్ను ఎక్కడికి రమ్మంటున్నాడు అనుకుంటూ సదానందం గారు మనసులోనే ఆలోచిస్తూనే ఉన్నారు. కామాక్షి తరచుగా నిన్ను అడుగుతూనే ఉంటుంది అంటూ రాజశేఖర్ గారు సదానందం గారి చెయ్యి పట్టుకుని ముందుకు నడిచారు. ఒక బొమ్మలాగా సదానందం గారు కూడా రాజశేఖర్ గారితో నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక బొమ్మలాగా కూర్చున్నారు. కామాక్షి, సదానందం వచ్చాడు, కాఫీ తీసుకురా అంటూ భార్యను పిలిచారు రాజశేఖర్ గారు. చాలాసేపటి తర్వాత సదానందం గారిని చూస్తూ, అన్నయ్య గారు బాగున్నారా? మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటూ సంతోషంగా చేతిలో కాఫీ కప్పుతో వచ్చింది కామాక్షి.
సదానందం గారు, రాజశేఖర్ గారు ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేసేవారు. ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూనే బ్యాంకులో లోన్ తీసుకొని ఒకే కాలనీలో చెరొక ఇల్లు కొనుక్కున్నారు. రాజశేఖర్ గారు కామాక్షి దంపతులకి పిల్లలు లేరు. సదానందం గారికి రేవతి గారికి ఒకే ఒక్క కొడుకు. ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఒకే కాలనీలో నివసిస్తున్న వాళ్ళిద్దరి కుటుంబాల మధ్య చాలా ఐక్యత, మంచి స్నేహం ఉండేది. ఇద్దరూ ఒకరి కష్ట సుఖాలు ఒకళ్ళు పంచుకుంటూ ఫ్యామిలీ ఫ్రెండ్స్లా మాత్రమే కాకుండా ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు. కామాక్షి రాజశేఖర్ల గారికి పిల్లలు లేకపోవడంతో సదానందం గారు అప్పుడప్పుడు వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవడానికి మీకు ఒక కొడుకు కూతురో ఉంటే బాగుండేది, మీకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే ఒక బిడ్డను దత్తత తీసుకోవచ్చు కదా అని చెబుతూ ఉండేవారు. అయితే ఆ సమయంలో రాజశేఖర్ గారికి కానీ ఆయన భార్య కామాక్షి గారికి కానీ అలాంటి ఆలోచన రాలేదు. వెంటనే కామాక్షి గారు సదానందం గారికి సమాధానం చెబుతూ, ఇప్పటి వరకు మా ఇద్దరికీ అలాంటి ఆలోచనే లేదన్నయ్యా. దేవుడు ఏ కారణం చేత మాకు పిల్లల్ని అనుగ్రహించలేదో మాకు తెలియదు. ఇప్పటికే ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు చాలాసార్లు ఈ విషయం గురించి మాతో మాట్లాడారు. మేం చాలా ప్రసంగాలే విన్నాము. కానీ ఇప్పుడు ఆయనకి నలభై ఏళ్ళు పైనే వచ్చాయి, నాకు ముప్పై ఐదేళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఇక పిల్లల్ని పెంచే వయసు గాని మనసు గాని మాకు లేవు. ఇప్పటి వరకు ఆయన నాకు తోడుగా ఉన్నారు, నేను ఆయనకి తోడుగా ఉన్నాను. ఇక మీదట కూడా మేమిద్దరం ఒకరికొకరు తోడుగా నీడగా ఉంటాము అని కామాక్షి గారు అనగానే రాజశేఖర్ గారు కూడా, సదా మనం మన పిల్లల్ని ప్రేమగా చూసుకుంటాం, బాధ్యతగా పెంచి పెద్దవాళ్ళని చేస్తాం. కానీ పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళు మనల్ని ప్రేమగా చూసుకుంటారని, బాధ్యతలు తీసుకుంటారని గ్యారంటీ ఏమైనా ఉందా అని అడిగారు. ఆ రోజు నుంచి సదానందం గారు కూడా రాజశేఖర్ గారి దగ్గర కానీ కామాక్షి గారి దగ్గర కానీ మళ్ళీ ఆ ప్రస్తావనని తీసుకురాలేదు. కానీ ఆ రోజు కామాక్షి గారు రాజశేఖర్ గారు అన్న మాటలే నిజమైనట్టున్నాయి. ఇదంతా ఆలోచిస్తూ కూర్చున్న సదానందం గారు కామాక్షి గారి వైపు తలెత్తి చూశారు. వెంటనే కామాక్షి గారు మళ్ళీ, అన్నయ్య గారు మీరెలా ఉన్నారు? మీ ఇంట్లో మీకంతా బాగానే ఉందా? ఆ ఇంట్లో మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్టున్నారు కదా, చింతించకండి, కాలం మారుతుంది, అంతా సవ్యంగా సాగుతుంది అని ఆమె చెబుతుంది. సదానందం గారు ఆ మాటలన్నీ వింటున్నారు కానీ ఆయన చెవులు ఆ మాటలు ఏవి పట్టించుకోలేదు. సదానందం గారు మెల్లగా అవును అన్నట్టుగా తలూపి, నేను వీటన్నింటికీ అర్హుడిని అని మనసులోనే అనుకున్నారు. వెంటనే సదానందం గారు, శేఖర్ నేను ఇంక వెళతాను, తర్వాత ఎప్పుడైనా కలుద్దాం, కోడలు నేను తెచ్చే ఈ కూరగాయల కోసం సరుకుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పగానే రాజశేఖర్ గారు సదానందం గారి చేతికి కూరగాయల సంచి ఇచ్చారు. ఆ కూరగాయల సంచి చేతిలోకి తీసుకుని సదానందం గారు తన ఇంటి వైపుగా నడవడం మొదలుపెట్టారు.
సదానందం గారు కూరగాయల సంచితో ఇంటికి చేరుకుని మెట్లెక్కుతూ ఉండగా కోడలు స్వప్న తన భర్త విష్ణుతో మాట్లాడుతున్న మాటలు ఆయనకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. మీ అమ్మ చనిపోవడానికి బదులుగా మీ నాన్నగారు చనిపోయి ఉండుంటే బాగుండేది. మీ నాన్నగారు ఎందుకు పనికిరారు? ఏ పని చెప్పినా ఇంతే. అసలు కూరగాయలు కొనడానికి ఎంత టైం పడుతుందో చూడండి. పొద్దుననక వెళ్లారు మార్కెట్కి, ఇప్పటి వరకు ఇంకా రాలేదు. మీకేం హాయిగా టైంకి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆయనని భరించాల్సింది నేనే కదా. నాకింట్లో చాలా పనులుంటున్నాయి. మీ నాన్నగారికి అసలు ఏ పని చేయడం రాదు. ఏ పని చెప్పినా గంటలు గంటలు చేస్తారు అని మాట్లాడుతూ ఉండగానే కొడుకు విష్ణు, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఆయన గంటలు గంటలు చేసినా ఎలాగోలాగా తనని పని చేయనివ్వు. మా అమ్మ చనిపోకముందు ఆయనకు ఒక్క పని కూడా నేర్పించలేదు. నువ్వే మెల్లగా చెప్పి నీకు కావలసిన పనులన్నీ చేయించుకో, ఆయనే చేస్తారు. చేయకేం చేస్తారు అన్నాడు కొడుకు. కొడుకు కోడలు మాటలు విన్న సదానందం గారు మౌనంగా ఇంట్లో అడుగు పెట్టారు. సదానందం గారిని చూసి కూడా చూడనట్టే ఇద్దరూ అస్సలు పట్టించుకోకుండా అక్కడే సోఫాలో కూర్చుని ఉన్నారు. వాళ్ళిద్దరూ కూర్చున్న సోఫా కూడా ఉదయాన్నే సదానందం గారే క్లీన్ చేశారు. రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కురావడం, ఇల్లు శుభ్రం చేయడం, ఇల్లు ఊడ్చి తుడవడం, ఉతికిన బట్టలు ఆరబెట్టడం, ఆరిపోయిన బట్టలు తీసి మడతలు పెట్టడం, అదంతా సదానందం గారి పని. ఇప్పుడు సదానందం గారి భార్య రేవతి గారు బ్రతుకున్నప్పుడు ఆయన ఏ పని చేసేవారు కాదు. చేసేవారు కాదు అనడం కంటే రేవతి గారు ఆయనతో ఏ పని చేయనిచ్చేవారు కాదు. అప్పుడప్పుడు భార్యని కొడుకుని బయటకు తీసుకెళ్లడం మాత్రమే ఆయన పని. అంతే తప్ప ఇంటి పనులు వేటిల్లో కూడా ఆయన భార్యకి కూడా సహాయం చేసేవారు కాదు. నేరుగా తన గదిలోకొచ్చి కూర్చున్న సదానందం గారి కళ్ళు అసంకల్పితంగా గోడకు వేలాడుతున్న భార్య ఫోటో మీద పడ్డాయి. రేవతి, నువ్వు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు? రెక్కలు ముక్కలు చేసుకుని విష్ణువుని మనిద్దరం ఎలా పెంచాము? మామూలుగా కాకుండా మనం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాము. కానీ అప్పుడే ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా నేను నిద్రలేని రాత్రులే గడుపుతున్నాను. కానీ ఇప్పుడు ఆనందం నాలో లేదు. ఎప్పుడూ బాధే నా మనసును మెలిపెడుతుంది అని భార్య ఫోటోతో మాట్లాడుతూ ఉండగానే సదానందం గారి కళ్ళల్లోంచి కన్నీళ్లు కారుతున్నాయి. కాసేపటి క్రితమే నీ కోడలు ఏం చెప్పిందో నువ్వు విన్నావా? నీ బదులుగా నేను చచ్చిపోయి ఉండుంటే నువ్వు బ్రతికి ఉండుంటే బావుండేదట. ఇంటి పనులన్నీ నువ్వే చేసేదానివట. మంచి పని అయింది, నాకంటే ముందుగా నువ్వు వెళ్ళిపోయావు. లేదంటే నేను లేకుండా నువ్వు వీళ్లతో బాధలు పడుతూ ఉంటే నా ఆత్మ కూడా పైలోకంలో సుఖంగా ఉండేది కాదేమో అని తనలో తానే విలపిస్తూ గంటల తరబడి అక్కడే కూర్చున్నారు. ఆయన గదిలోనే కూర్చుని కొన్ని గంటలు గడిచినా కూడా ఆయన ఏం చేస్తున్నాడు అనే విషయం ఎవ్వరూ పట్టించుకోలేదు.
కనీసం ఆ ఇంట్లో ఆయనకు తాగడానికి నీళ్లిచ్చే నాదుడు కూడా లేడు. కాసేపటి తర్వాత కొడుకు ఆఫీస్కు వెళ్ళిపోయినట్టున్నాడు. కోడలు ఆయన గది దగ్గరకొచ్చింది. మామయ్య గారు, గంటలు గంటలు మీరు ఇక్కడ ఇలా గదిలోనే కూర్చుంటే ఇంటి పనులన్నీ ఎవరు చేస్తారు? వంటగదిలో సింక్ నిండా అంట్లు అలాగే ఉన్నాయి. ఉదయాన్నే వేసిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనే ఆరుతున్నాయి. ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? ఈ పనులన్నీ చేస్తేనే నేను మీకు టిఫిన్ పెడతాను, లేదంటే ఇవాళ మీకు టిఫిన్ కూడా ఉండదు, ఆలోచించుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే సదానందం గారు ఇన్ని అవమానాలు భరిస్తూ ఇంత చీత్కారాల మధ్యలో ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నావా సదా అంటూ తనలో తానే మాట్లాడుకుంటూ తన అల్మారా పైనుంచి ఒక సూట్ కేసు తీసుకున్నారు. అల్మారాలోంచి కొన్ని బట్టలు కూడా తీసుకొని సూట్ కేసులో పెట్టుకున్నారు. నాకంటూ ఏమాత్రమూ విలువలేని ఈ ఇంట్లో నేనెందుకు బ్రతకాలి అనుకుంటూ గోడకి వేలాడుతున్న తన భార్య ఫోటో తీసి సూట్ కేసులో పెట్టుకొని సూట్ కేసు తీసుకొని బయటకు నడిచారు. ఎవ్వరి వైపు చూడకుండా నేరుగా సూట్ కేసు తీసుకొని తన స్నేహితుడు రాజశేఖర్ ఇంటి వైపుగా నడిచారు సదానందం గారు. రాజశేఖర్ గారింట్లోకి వెళ్ళి, శేఖర్ శేఖర్, నేను వృద్ధాశ్రమానికి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను అంటూ తన నిర్ణయం గురించి తన స్నేహితుడు శేఖర్తో చెప్పారు. ఇదేంటి వృద్ధాశ్రమానికి వెళ్ళడం ఏమిటి? కాసేపు ప్రశాంతంగా కూర్చో, నీ మనసు మారితే కాసేపటి తర్వాత నేనే నిన్ను మీ ఇంటికి తీసుకెళ్లి వదిలేసి వస్తాను, లేదంటే రెండు రోజులు ఇక్కడే ఉండు, నీ మనసు కాస్త కుదుట పడొచ్చు అన్నారు రాజశేఖర్ గారు. సదానందం గారు మొండిగా స్నేహితుడి మాటలను నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఊరి చివర్లో ఉన్న వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. ఆ వృద్ధాశ్రమాన్ని నడిపించే యజమానితో మాట్లాడి వాళ్ళు చెప్పిన డబ్బులు కట్టేసి తనకి ఏదైతే రూమ్ ఇచ్చారో ఆ రూమ్లోకి వెళ్ళడం మొదలు పెట్టారు. అక్కడ చాలా మంది వృద్ధులు ఇంకా వృద్ధ మహిళలు ఉన్నారు. ఆశ్రమంలోని ఒక పెద్ద ఆయన సదానందం గారిని చూసి గబ్బగబ్బా నడుచుకుంటూ సదానందం గారి వైపుగా వచ్చారు. కళ్ళల్లో కన్నీళ్లతో నిరాశ నిస్పృహలతో నడుస్తూ వెళుతున్న సదానందం గారు తన ఎదురుగా వచ్చిన వ్యక్తిని చూసి చలించిపోయారు. ఆయన దుఃఖం గురించి కూడా మర్చిపోయి ఎదురుగా ఉన్న వ్యక్తితో, మీరేంటి ఎక్కడున్నారు, మీరు అసలు ఇక్కడ ఎందుకున్నారు అని అడిగారు. ఆ వ్యక్తి కళ్ళ నిండా కన్నీళ్లున్నాయి. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం, పెద్ద చేయడం, ప్రయోజకుల్ని చేయడం వరకు మాత్రమే తల్లిదండ్రుల బాధ్యత. దానికి ప్రతిఫలంగా వాళ్ళు మనకి ఏమీ చెయ్యరు. యాభై ఏళ్ల క్రితం పుట్టిన మనం మన అమ్మా నాన్నల్ని ఎలా చూసుకున్నాము? రేపొద్దున వృద్ధాప్యంలో మనల్ని చూస్తారు అని మనం పిల్లల్ని కని ఎంత పెద్ద తప్పు చేశామో అంటూ కంటతడి పెట్టుకున్నారు ఆయన.
ఇంటికంటే ఈ ఆశ్రమమే కాస్త బెటర్గా ఉంది. ఇక్కడే కాస్త ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇక్కడికి వచ్చేసాను అని చెప్పారు. కాసేపు వాళ్ళ సంభాషణ కొనసాగింది. ఆ తరువాత సదానందం గారు తనకి కేటాయించిన గదిలోకి వెళ్ళిపోయారు. అక్కడ తనలాగే కనిపించిన వ్యక్తుల పరిస్థితుల్ని చూసినప్పుడు సదానందం గారు తాను ఉన్న పరిస్థితులకి మెల్లమెల్లగా అలవాటు పడ్డారు. కానీ అప్పుడప్పుడు కొడుకు కోడలి మాటలు, వాళ్ళ ప్రవర్తనలు గుర్తుకొచ్చి అతని మనసంతా దుఃఖంతో నిండిపోయేది. కోడలు చేష్టలు ఆయన్ని బాధ పెడుతూ ఉండేవి. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వృద్ధులందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఒకరికొకరు తోడుగా ఉండేవారు అక్కడ. అప్పుడప్పుడు వైద్యులు వచ్చి అందరినీ పరీక్షించి వెళుతూ ఉండేవారు. కొంతమంది తమ తమ వివాహ వార్షికోత్సవాలు లేదా పిల్లల పుట్టినరోజులో జరుపుకోవడానికి స్వీట్లు, గిఫ్ట్లు, బట్టలు అలాంటివన్నీ తీసుకొచ్చి వచ్చి వెళుతూ ఉండేవారు. అయితే వీటన్నింటికీ మించి శాంతి అనే అమ్మాయి సదానందం గారికి చాలా దగ్గరయ్యింది. ఆ అమ్మాయిని సదానందం గారు చాలా ప్రేమించేవారు. ఆమె మానసిక ఆరోగ్య సలహాదారురాలు. ఆమె పేరులాగానే ఆమె ముఖం ఎప్పుడూ ప్రశాంతమైన భావాన్ని కలిగి ఉంటుంది. ఆమె అక్కడున్న ప్రతి ఒక్కరి బాధలని, కష్టాలని ఎలాంటి చిరాకు లేకుండా వింటుంది. ప్రశాంతంగా ఆమె ప్రతి ఒక్కరూ చెప్పే మాటల్ని వింటుంది. వినడమే కాకుండా ప్రతి వాళ్ళ హృదయాలు సంతృప్తి చెందేలా సలహాలు ఇస్తుంది. ఆ వృద్ధాశ్రమానికి వచ్చినప్పటి నుంచి సదానందం గారు ఎవ్వరితోనూ పెద్దగా మాట్లాడేవారు కాదు. కానీ ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా శాంతి మాత్రం ఆయన దగ్గరకు వెళ్ళి రోజు కాసేపు మాట్లాడి మాత్రమే వెళ్ళేది. అలా మెల్లమెల్లగా సదానందం గారికి శాంతి మీద అభిమానం పెరుగుతూ వచ్చింది. ఒకరోజు శాంతి వచ్చి సదానందం గారితో మాట్లాడి వెళ్ళేటప్పటికీ ఆనందరావు గారు సదానందం గారితోనే ఉన్నారు. అప్పుడే ఆనందరావు గారు సదానందం గారితో, పిల్లలంటే ఈ శాంతికిలాగా ఉండాలి. పాపం తను తన వృద్ధ తల్లిదండ్రుల్ని ఇద్దరినీ చూసుకోవడం, వాళ్ళకి కావలసినవన్నీ చేయడం మాత్రమే కాదు, రోజు వచ్చి ఇక్కడ మన అందరినీ చూసుకుంటూ మన అవసరాలన్నీ తీరుస్తూ ఉంటుంది. పాపం శాంతి వాళ్ళది చాలా పేద కుటుంబం. మనకి ఇక్కడ ఆశ్రమంలో ఇస్తున్న కౌన్సిలింగ్ తరహా కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఏదైనా ఒక కేంద్రాన్ని తెరిస్తే తను వేలల్లో సంపాదించుకోవచ్చు. పాపం ఈ అమ్మాయికి డబ్బు మీద కూడా ఆశ లేదు. ఇల్లద్దె కట్టడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ చాలా కష్టాల్లో ఉందట. తనకి పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదంట. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఇద్దరిని చూసుకోవడం కోసం తన పెళ్లిని కూడా త్యాగం చేసేసింది. ఎంత అందగత్తె, ఎంత మంచి మనిషి, ఇలా తల్లిదండ్రుల కోసం తన జీవితాన్ని మోడులా మార్చేసుకుంటుంది పాపం అంటూ ఆనందరావు గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఒక వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు సదానందం గారు సాయంత్రం పూట ఆశ్రమం ఆవరణంలో వాకింగ్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో కొడుకు విష్ణు సదానందం గారిని వెతుక్కుంటూ వచ్చాడు. ఒక్కసారిగా కొడుకును చూడగానే సదానందం గారు ఆశ్చర్యపోయారు. విష్ణు నవ్వుతూ, నాన్న, మిమ్మల్ని చూడ్డానికి మీ కొడుకుతో పాటు కోడలు మనవరాలు కూడా వచ్చారు అని చెప్పగానే మనవరాలు అనే పదం వినగానే సదానందం గారికి ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చినట్టయింది. సదానందం గారు బహుశా కొడుకు తన తప్పు గ్రహించి సదానందం గారిని ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చాడేమో అని అనుకుంటూ గదిలోకి వచ్చారు. వెంటనే విష్ణు కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్లతో లేచి నిలబడి సదానందం గారి చేతులు పట్టుకున్నాడు. సదానందం గారి కళ్ళల్లో కూడా నీళ్లు రావడం మొదలయ్యాయి. నాన్న, నన్ను క్షమించు, నీ విషయంలో నేను చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను. ఇన్ని రోజులు నీ కోసమే వెతుకుతూ ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో అని వెతకని రోజే లేదు. ఇప్పటికి తెలిసింది మాకు నీ జాడ అంటూ కాసేపు మాట్లాడిన తర్వాత అసలు విషయంలోకి వచ్చాడు విష్ణు. నాన్న, మా కంపెనీలో నన్ను ముంబైకి ట్రాన్స్ఫర్ చేశారు. స్వప్నని ప్రీతిని వదిలి అంత దూరం ఎలా వెళ్ళగలుగుతాను? అందుకే ఈ ఉద్యోగం మానేసి ఏదైనా ఇక్కడే ఉండి వ్యాపారం చేయాలి అని అనుకుంటున్నాను. వ్యాపారం కోసం లోన్ తీసుకోవాలంటే షూరిటీ కోసం ఏదైనా ప్రాపర్టీ అడుగుతున్నారు. అందుకే మీరు మన ప్రాపర్టీని నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేశారంటే నేను వ్యాపారం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆ ఇంటి పేపర్లు పెట్టి నేను లోన్ తీసుకుని చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నాను. దయచేసి సహాయం చేయండి నాన్న అని మాట్లాడుతూ ఉండగానే కోడలు స్వప్న ముందుకొచ్చి, మామయ్య గారు, నన్ను క్షమించండి. మీ విషయంలో నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇక నుంచి మిమ్మల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. మీకు ఇవ్వాల్సిన గౌరవం మర్యాద ఇస్తాను. రండి ఇంటికి వెళదాం అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంది. మనవరాలు ప్రీతి కూడా, తాతయ్య మీరు మాతో పాటే ఉండండి అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంది. ఇదంతా చూసి సదానందం గారి మనసులోనే ఒక నిర్ణయానికి వచ్చారు. కొడుకు కోడలి ప్రతిపాదనకు ఒప్పుకొని వాళ్లతో కలిసి ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళిపోయారు. మరుసటి రోజే రిజిస్ట్రేషన్ పని పూర్తి చేసుకోవడం కోసం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు విష్ణు. ఆ రోజు రాత్రి కోడలు స్వప్న సదానందం గారికి ఇష్టమైన అన్నము, పప్పు, పాయసము, బంగాళదుంపల ఫ్రై, రసము చేసి రాత్రి భోజనం చేయడం కోసం సదానందం గారిని పిలవడానికి గది దగ్గరకు వచ్చింది.
ఆ లోపుగానే కొడుకు విష్ణు తండ్రి పక్కనే కూర్చుని, నాన్న ఈ రోజు రాత్రి మనందరం కలిసి భోజనం చేద్దాం రండి అంటూ ప్రేమగా మాట్లాడి భోజనానికి తీసుకెళ్లాడు. కొడుకు కోడలు మనవరాలతో కలిసి కూర్చుని సదానందం గారు చాలా సంతోషంగా కబుర్లు చెబుతూ ఆ రోజు రాత్రి భోజనం చేశారు. భోజనం అయిపోయిన తర్వాత తన గదిలోకి వెళ్ళి పడుకున్నారు. వెంటనే ఆయనకి నిద్ర పట్టేసింది. కొద్దిసేపటి తర్వాత బయటేదో శబ్దం రావడంతో సదానందం గారు నిద్ర నుంచి మేల్కొన్నారు. కొడుకు కోడలి గదిలో నుంచి సన్నగా మాటలు వినిపిస్తున్నాయి. వీళ్ళిద్దరూ ఇంత రాత్రిపూట ఏం మాట్లాడుకుంటున్నారా అనుకుంటూ తన గదిలో నుంచి బయటకు వెళ్లారు సదానందం గారు. అప్పుడే కోడలు స్వప్న కొడుకు విష్ణుని అడుగుతుంది, మీ నాన్నగారు నిద్రపోతున్నట్టుగానే ఉన్నారే, ఆయన మధ్యలో ఏం లెగవరు కదా అని. వెంటనే విష్ణు, లేదు లేదు, మా నాన్నగారు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు నిద్రమాత్రలు వేసుకుంటారు, మధ్యరాత్రిలో ఆయన లేవనే లేవరు, అయినా ఇలా ఎందుకు అడుగుతున్నావు అంటూ భార్యను అడిగాడు. అప్పుడు స్వప్న, ఏమీ లేదండి, ఆయన ఓల్డేజ్ హోమ్ నుంచి తీసుకొచ్చారు కదా, రేపు రిజిస్ట్రేషన్ అయిపోతే మన పని కూడా అయిపోతుంది, ఆ తర్వాత మీ నాన్నగారిని ఏం చేద్దామని అనుకుంటున్నారు? ఆయన మీ పేరు మీద ఈ ఇంటిని రిజిస్ట్రేషన్ చేసేస్తే మనం ఇల్లమ్మేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అన్న ప్లాన్లో ఉన్నాం కదా, అప్పుడు మీ నాన్నగారిని ఏం చేద్దాం? ఇల్లు ఎందుకు అమ్ముతున్నారని మీ నాన్నగారు అడిగితే ఏం చెప్దాము? అసలు ఆయనకి తెలిస్తే ఈ ఇంటిని అమ్మనిస్తారా? ఇప్పుడు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయనిస్తారా అంటూ మాట్లాడుతూ ఉండగానే విష్ణు, పిచ్చిదానా, ఈ ఇల్లు అమ్మేస్తున్నావు అన్న విషయం ఆయనకెవరు చెప్తారు? రేపు రిజిస్ట్రేషన్ పని పూర్తవగానే ఆయన్ని మళ్ళీ తీసుకెళ్లి ఓల్డేజ్ హోంలో వదిలేసి వస్తాను. లేదంటే ఆయనని జీవితాంతం భరించడం నాకేమైనా సరదానా ఏమిటి? ఏదో ఆస్తి కోసం ఆయన సంతకాలు కావాలి కాబట్టి ఆయన్ని బ్రతిమాలి ప్రేమ నటించి ఇక్కడికి తీసుకొచ్చాం, లేదంటే ఆయనతో మనకేం పని ఉంటుంది అని విష్ణు అనగానే స్వప్న నవ్వుతూ, మీరు ఎంత తెలివైన వారండి, ఎంత బాగా ఆలోచించారో అంటూ తన భర్తను మెచ్చుకుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఇల్లమ్మేసిన డబ్బులతో కొత్తగా ప్రారంభించబోతున్న వ్యాపారం గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సదానందం గారు గది బయటే నిలబడి ఇదంతా వింటున్నారు. ఆయన నిర్ణయం మాత్రం ఆయన మనసులో దృఢంగానే ఉంది. మరుసటి రోజు ఉదయం సదానందం గారు లేచేసరికి కొడుకు కోడలు కాఫీ కప్పుతో ఆయన ఎదురుగా నిలబడి ఉన్నారు. నాన్న, మనకి రిజిస్ట్రేషన్కి టైం అవుతోంది, ఈ కాఫీ తాగి త్వరగా ఫ్రెష్ అయ్యండి, బ్రేక్ఫాస్ట్ చేసి అందరం రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరాలి అని చెప్పగానే సదానందం గారు ఏవీ విన్నట్టుగానే, రాత్రి ఏమీ జరగనట్టుగానే మౌనంగా చిరునవ్వుతో కాఫీ కప్ అందుకున్నారు. కాఫీ తాగేసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్లారు. టిఫిన్ కూడా చేసిన తర్వాత అందరూ కారులో బయలుదేరి రిజిస్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. కొడుకు కోడలు రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళేసరికి ఓల్డేజ్ హోంలో పనిచేసే శాంతి కూడా అక్కడికి చేరుకుంది. రిజిస్టర్ ముందుకొచ్చిన తర్వాత సదానందం గారు ఓల్డేజ్ హోమ్ నిర్వాహకులను పిలిచారు. వెంటనే సదానందం గారు ఆ ఓల్డేజ్ హోమ్ నిర్వాహకులను ఎందుకు పిలిచారా అని విష్ణు, కోడలు స్వప్న అయోమయంగా చూస్తూ ఉన్నారు. అప్పుడు సదానందం గారు నవ్వుతూ, నా ఇంటిని నేను ఇప్పటి వరకు ఉన్న ఓల్డేజ్ హోమ్ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాను. శాంతికి మాత్రమే ఆ ఇంట్లో నివసించే హక్కు ఉంది. నా ఇంటిని మరెవ్వరి పేరు మీద నేను రిజిస్టర్ చేయించడం లేదు. నా తనంతరం ఈ ఆస్తి ఓల్డేజ్ హోమ్కి మాత్రమే చెందుతుంది. ఆ ఇంట్లో నివసించే హక్కు శాంతి కుటుంబానికి మాత్రమే ఉంటుంది ఇప్పుడు అని మాట్లాడుతూ ఉన్న సదానందం గారి వైపు పిచ్చి వాళ్ళల్లా చూస్తూ ఉండిపోయారు విష్ణు ఇంకా స్వప్న. నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సదానందం గారు కూడా కొడుకుతో కోడలితో ఏమీ మాట్లాడకుండా, వాళ్ళని ఏమీ అనకుండా, వాళ్ళకి ఏమీ అడిగే సమయం కూడా ఇవ్వకుండా ఆశ్రమ నిర్వాహకులతో కలిసి ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయారు. ఆయన వెనకాల కోపంగా కారులో వచ్చిన విష్ణు ఇంకా స్వప్న లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. కోపంగా ఆశ్రమం లోపలికి వెళుతున్న విష్ణు ఇంకా స్వప్న అక్కడ ఆశ్రమ ఆవరణంలో నిలబడి ఉన్న ఆనందరావు గారిని చూసి కంగు తిన్నారు. ఆశ్రమంలో ఉన్న ఆనందరావు గారిని చూడగానే ఇద్దరికి షాక్ తగిలినట్టయింది. అప్పటికే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారి దిక్కు లేకుండా ఆశ్రమం పాలైన తన తండ్రిని చూస్తూ ఉంటే స్వప్న తల మీద పిడుగుపడినట్టుగా అయ్యింది. కాస్త తేరుకున్న తర్వాత స్వప్న, నాన్న మీరు ఇక్కడున్నారేమిటి? మీరు అన్నయ్య వదినలతో మన ఇంట్లో కదా ఉండాలి అని అడిగింది. ఆమె ఎదురుగానే ఆనందరావు గారు తలపైకెత్తి నిలబడి, అవునమ్మా, ఈ రోజుల్లో పిల్లల్ని కానీ పెంచి ప్రయోజకుల్ని చేసి వాళ్ళ బాధ్యతల కోసమే అహర్నిశలు కష్టపడిన తల్లిదండ్రులకి ఇలాంటి ఆశ్రమాలే ఆశ్రయస్థానాలు అవుతున్నాయి. నువ్వు మీ మామగారి విషయంలో చేసిందే నా కొడుకు కోడలు నా విషయంలో చేశారు. నాతో ఆస్తి పేపర్ల మీద సంతకాలు పెట్టించుకుని నన్ను రోడ్డు మీదకు వదిలేశారు. కన్న బిడ్డల కసాయితనానికి బలైపోయిన ఒక కన్న తండ్రిని నేను. చిచ్చి, ఇలాంటి పిల్లల్ని కనడం కంటే పిల్లలు లేరు అన్న నిందతోనే జీవితాన్ని గడిపేయడం నయ్యం. మీకోసం ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని త్యాగాలు చేశాము, మాకు చివరికి అవసాన దశలో పట్టెడన్నం పెట్టడానికి కూడా ఇలా మమ్మల్ని రోడ్ల పాలు చేస్తున్నారు. మీకు అసలు కొంచెం కూడా సిగ్గనిపించడం లేదు కదా? మీరందరూ ఒకే గూటి పక్షులు, ఒకేలాగా ఆలోచిస్తారు. మీలాంటి వాళ్ళ ముఖాలు చూడడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆనందరావు గారు కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయారు.
స్వప్న ఎంత ప్రయత్నించినా కూడా ఆనందరావు గారు స్వప్నతో మాట్లాడడానికి ఇష్టపడలేదు. ఎంతసేపు తలుపులు బాదినా ఆయన తన గదిలో నుంచి బయటకు కూడా రాలేదు. అక్కడే నిలబడున్న సదానందం గారు కొడుకు కోడలితో, నెల రోజుల్లో నా ఇల్లు ఖాళీ చేసేసి మీరు వేరే చోటుకు వెళ్ళిపోండి, మీకు కేవలం నెల రోజుల టైం మాత్రమే ఇస్తున్నాను, కోర్టు నుంచి ఆర్డర్స్ కూడా వచ్చాయి కదా, నెల రోజుల్లోగా నా ఇల్లు ఖాళీ చేసి నాకు అప్పచెప్పండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. స్వప్న, విష్ణు లోపలికి వెళ్తున్న సదానందం గారిని అలాగే చూస్తూ నిలబడిపోయారు. ఇదండి ఈ రోజు కదా.